హాయ్ అండి, నేను Gardener Geetha. ఈ రోజుకి మా ఛానల్ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్లీ 2 years complete అయింది. మాకు వ్యవసాయము మరియు మొక్కల పట్ల ఉన్న ప్యాషన్తో ఈ ఛానల్ స్టార్ట్ చేశాము. ఇప్పటికీ 1000+ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. దీని క్రెడిట్ అంతా మీకే దక్కుతుంది.
ఈ 1000 సబ్స్క్రైబర్స్ చూడడానికి చిన్న నంబర్ అయినా రీచ్ కావడానికి మాకు 2 years పట్టింది. ఇది నాకు పెద్ద అచీవ్మెంట్. చెప్పుకోనీకి ఫస్ట్ మైల్ స్టోన్ అయినా మా దృష్టిలో ఇది బిగ్ మైల్ స్టోను. ఇది అంత ఈజీగా రాలేదు మాకు. ఇప్పటి వరకు మేము 50+ వీడియోస్ చేశాము. ఈ వీడియోస్ తీయడానికి మేము ఎంతో కష్టపడ్డాము. ఈ వీడియోస్ తీయడానికి షూటింగ్స్లో కానీ, ఎడిటింగ్లో కానీ, కంటెంట్లో కానీ, కాన్సెప్ట్ విషయంలో కానీ ఎలాంటి ప్రొఫెషనల్స్ హెల్ప్ మేము తీసుకోలేదు. అందుకోసమే 50+ వీడియోస్ మాత్రమే చేశాము. మా ఛానల్కి ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను ఊహించలేదు. సరదాగా స్టేటస్ పెట్టుకున్నట్లు మేము వీడియోస్ పెట్టుకుంటూ వస్తున్నాము. ఇప్పటి వరకు తీసిన మా వీడియోస్లో మంచి ఆదరణ పొందిన వీడియోస్ వరి నాట్లు మళ్ళీ మొదలైనాయి, తర్వాత టూటీ ఫ్రూటీ ప్రిపరేషను, తర్వాత ధరణికి దండాలమ్మ, గ్రీన్ ఛాలెంజ్ వీడియోస్ ఉన్నాయి. మా వీడియోస్ని ఆదరించిన మీ అందరికీ మా ధన్యవాదాలు. ముందు ముందు ఇదే విధంగా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మరియు మీరు కూడా ఇదే విధంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఒక సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఈ 1000 సబ్స్క్రైబర్స్ మైల్ స్టోన్ మా హస్బెండ్ బర్త్డే రోజు రీచ్ అయ్యాయి. ఈ హ్యాపీ మూమెంట్లో మేము మా ఊరికి దగ్గరలో ఉన్న స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. అక్కడ టెంపుల్లో మాకు ప్రోటోకాల్ దర్శనం ఏర్పాటు చేసి శాల్వాతో సన్మానించి ఆశీర్వచనం ఇప్పించారు. అక్కడ పిఆర్ఓ మాకు దగ్గరుండి అన్ని ప్లేసెస్ చూపించారు. అందులో ముఖ్యంగా నిత్య కళ్యాణ మండపము ఎంతో అద్భుతంగా ఉంది. మేము వెళ్ళినప్పుడు కళ్యాణం జరుగుతుంది. అది చూస్తుంటే కన్నుల పండుగ అనిపించింది. అక్కడ స్పెండ్ చేసినంతసేపు మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. కళ్యాణ మండపంతో పాటు పెద్ద dining hall, biggest dining table, 34 suite rooms చూపించారు. ఎవరైనా కావాలనుకుంటే బస చేయవచ్చు, శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. తర్వాత పక్కనే ఉన్న రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకున్నాము.
రిటర్న్లో మా హస్బెండ్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. నేను మా వాడు కలిపి లేటెస్ట్ ఐఫోన్ 16 గిఫ్ట్గా ఇచ్చాము.
Thank you.